హాయ్ అండి, నమస్తే. Welcome to Padmavlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, ఎంకరేజ్ చేస్తున్నారు. అందుని బట్టి మీకు అందరికీ కూడా చాలా thanks అండి. నేను ఫస్ట్ టైం ఇట్లా వాయిస్ వీడియో పెట్టడం యూట్యూబ్ ఛానల్లో, మోటివేషన్స్ వీడియోలు పెట్టానండి. తర్వాత ఏంటంటే ఈ యొక్క నేను యాక్చువల్లీ బొటిక్ రన్ చేస్తానండి. ఈ బొటిక్ ఫీల్డ్లో నేను 25 ఇయర్స్గా నేను వర్క్ చేస్తున్నాను. నాకు షాపు కూడా, ఓన్ షాపు కూడా ఉందండి. తర్వాత టెక్నీషియన్స్ పిలిపించామండి. ఇది 2 ఇయర్స్ అవుతుంది నేను embroidery మిషన్ తీసుకొని. టెక్నీషియన్స్ వాళ్ళని సూరత్ నుంచి వచ్చారు, చక్కగా వాళ్ళు సర్వీసింగ్ చేస్తున్నారు. తర్వాత డిజైన్స్ చాలా నీట్గా వస్తాయండి. సర్వీసింగ్ అయిన తర్వాత చాలా వర్క్గా చాలా బాగా చేస్తారు వర్క్. తర్వాత నెక్స్ట్ టైం నేను పూర్తి వీడియో ఛానల్లో పెడతానండి, యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి మీ అందరు కూడా సపోర్ట్ చేస్తాను. మీ అందరు కూడా చాలా thanks అండి. Bye bye.
क्यों नहीं यार, प्लेट भी लगाया नहीं मादर चोद ने। साला यार प्लेट लगाना तो लगा नहीं,
नहीं।
ये ऊपर आ जाएगा तो।
8 में अभी।
आप तो पढ़ो। कौन टाइमिंग की है सर?
वो गेज में टाइमिंग किया है।
क्या है ये, ऊपर है नीचे है, ऊपर है नीचे है। ये कितना पीस है?
वो तो स्टिचिंग
ना ये कैसा है, ये थोड़ी होता है।
कर दो ना एक बार।